యూదుల చరిత్రలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు తిషా బే ఆవ్. ఈ తిషా బే ఆవ్ రోజున ఇజ్రాయెల్లో చాలా ప్రత్యేకమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి మాట్లాడతాను. వాటి గురించి మాట్లాడే ముందు నేను ఈ తిషా బే ఆవ్ యొక్క హిస్టరీ చెప్తాను. బహుశా నాకు గుర్తుండి కోవిడ్ కి ముందు నేను ఒక మెసేజ్ తిషా బే ఆవ్ గురించి మాట్లాడాను. దాని తర్వాత కోవిడ్ అనేది వచ్చింది. అంటే ఈ రోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి డే, ఇది ఒక ప్రొఫెటికల్ డే కూడా. ప్రాఫెసీస్ బిలీవ్ చేసే వారి కొరకు నేను చెప్తున్నాను. అయితే ఈ తిషా బే ఆవ్ ఏ రోజు వస్తుంది అంటే మంత్ ఆఫ్ ఆవ్న నైన్త్ డేన. తిషా అంటే తొమ్మిది, ఆవ్ అనేటువంటి మాసంలో ఈ యొక్క తిషా బే ఆవ్ వస్తుంది. ఈ రోజు ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్ గా ఈ రోజు ఇజ్రాయెల్ ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ రోజు అందరు కూడా బాధపడుతూ ఏడుస్తూ విలపిస్తూ విలాప వాక్యాలు చదువుతారు. ఎందుకు విలాప వాక్యాలు చదువుతారంటే ఇదే రోజున సుమారుగా క్రీస్తు పూర్వము ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ బీసీన మొదటి దేవాలయము కూల్చబడ్డటువంటి రోజు ఎగ్జాక్ట్ గా ninth day of month of Av అన్నమాట. ఈ రోజునే కూల్చబడింది. అదే విధంగా దాని తర్వాత ఆరు వందల యాభై ఆరు సంవత్సరాల తర్వాత ఆరు వందల యాభై ఆరు సంవత్సరాల తర్వాత రెండవ దేవాలయం రోమన్స్ కాలంలో సెవెంటీ ఏడీలో కూడా సేమ్ ఎగ్జాక్ట్ గా ఇదే రోజున ఈ యొక్క దేవాలయం, రెండవ దేవాలయం కూల్చబడింది. కాబట్టి యూదులు అందరూ ఎంతో బాధపడుతూ విలపిస్తూ ఈ రోజును గుర్తు చేసుకుంటారు. అయితే తిరిగి రెండు వేల సంవత్సరాల తర్వాత యూదులకు నిన్నటి రోజున ఒక చాలా ప్రత్యేకమైనటువంటి క్రియ జరిగినది. అది ఏంటంటే ఈ తిషా బే ఆవ్ రోజున ఇటు ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేస్తామని చెప్పినారు. రెండు గంటలకు మేము దాడి చేస్తాము అన్నారు. కానీ వాళ్ళు చేస్తారు, చాలా భయపడుతున్నారు. ఇదే రోజున ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్ గా రెండు వేల రెండు వందల మంది యూదులు టెంపుల్ మౌంట్ లోనికి దూసుకుంటూ వెళ్ళినారు. టెంపుల్ మౌంట్ లోనికి దూసుకుంటూ వెళ్ళడం మాత్రమే కాదు కానీ ఆ ప్రాంతంలో యూదులు ప్రార్థన చేస్తున్నారు. అంటే ఇది చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి యాక్ట్ అనేది ఒకటి జరుగుతున్నది. ఇది అఫ్ కోర్స్ మిడిల్ ఈస్ట్ లో ఉన్నటువంటి అరబ్ దేశాలను చాలా భయపెట్టేటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భయం ఏంటంటే యూదులు మూడవ మందిరాన్ని కట్టేసుకుంటున్నారు అనే వీళ్ళందరూ ఒకటే అవుతున్నారు. కాకపోతే విషయం ఏంటంటే యూదులు ఈ రోజు కాకపోయినా రేపైనా మూడవ మందిరాన్ని కట్టుకుంటారు. అయితే నిన్నటి రోజున ఈ హమాస్ గాని లేకపోతే మిడిల్ ఈస్ట్ లో ఉన్నటువంటి అరబ్ కంట్రీస్ అందరూ అన్నది ఏంటంటే మీరు ఈ రోజు వెళ్ళిపోయి టెంపుల్ మౌంట్కి వెళ్ళిపోయి గోల గోల చేసేసి దారుణాలు చేయండి అని పిలిపించినారు. కానీ ఎవరు అది చేయలేదు. ఎందుకంటే ఈ రోజు ఇజ్రాయెల్ ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నదో వీళ్ళకి అర్థమైపోయింది. ఇదివరకంటే తీవ్రవాదులు గుంపులు గుంపులుగా హమాస్ తీవ్రవాదులు వచ్చి ఏది జరిగినా కానీ గందరగోళం చేసేది. కానీ ఈ రోజు ఇజ్రాయెల్లో వాళ్ళని రానివ్వట్లేదు రానివ్వట్లేదు కాబట్టి ఇక్కడ ఈ రోజు మేము ప్రశాంతంగా ఉన్నాము. ఏదేమన్నా కానీ ఇంకొక సిగ్నిఫికెంట్ థింగ్ ఏంటంటే నిన్నటి రోజున రెండు గంటలకు రాత్రి ఇరాన్ మేము ఇంకా దాడి చేస్తున్నాం ఇంకా దాడి చేస్తున్నాం అని చెప్తున్నారు. నేను లేస్తే మంచోడు కాదు అంటున్నారు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను. కానీ వీళ్ళు లేవలేవు అని నేను చెప్తున్నాను.
ఒకవేళ లేచినా కానీ ఏం కాదు, నేను చెప్తాను. అయితే రెండు గంటలకు దాడి చేస్తుందంటే ఇజ్రాయెల్లో మేము వెయిట్ చేస్తున్నాము, ఇంకా చేస్తారా ఇంకా చేస్తారా అని. కానీ వీళ్ళు దాడి చేయలేరు, చాలా భయపడుతున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే, ఒకటి వీళ్ళు ఇజ్రాయెల్తో హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, అది మాత్రమే కాదు కానీ దేవునితో కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే వీళ్ళు దాడి చేస్తున్నారో మీరు పోయి న్యూస్ పేపర్లు చూసుకోండి, రిక్టర్ స్కేల్ పైన ఫైవ్ పాయింట్ ఫైవ్ భూకంపం వచ్చింది, ఫైవ్ పాయింట్ సిక్స్ భూకంపం వచ్చింది. అది ఏ దేశాల్లో వచ్చింది? ఇరాన్ లో, సిరియాలోనా, లెబనాన్ లోనా, టర్కీలోనా? ఇజ్రాయెల్ పైకి ఏ దేశాలు అయితే దాడి చేయాలనుకుంటున్నాయో ఈ దేశాల్లోనా, లెబనాన్, సిరియా, టర్కీ, ఈ దేశాలు.